Hello, welcome to my channel. This is Vennala Dheeraj. ఈరోజు స్నాక్స్ ఏంటిదని అనుకుంటున్నారా? తెలంగాణ స్పెషల్ సోరకాయ సర్వపిండి ఈరోజు మా స్నాక్స్. చాలామందికి సర్వపిండి తెలుసు, కొంతమందికి మాత్రమే సోరకాయ సర్వపిండి తెలుసు. నేను కూడా సర్వపిండి తిన్నాను, కానీ సోరకాయ సర్వపిండి కూడా తిన్నాను. కానీ నేను ఇంట్లో చేయడం మాత్రం ఇదే ఫస్ట్ టైము. చాయ సర్వపిండి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, కంపల్సరీ ఏదో ఒక స్నాక్స్ అయితే చేస్తూనే ఉంటా. ఈ రోజు అయితే నేను సోరకాయ సర్వపిండి అయితే చేస్తున్నాను. ఏ విధంగా చేస్తున్నానో చూద్దామా. పచ్చిమిర్చి జీలకర్ర మిక్స్ చేసి పక్కన పెట్టుకొని సోరకాయను కూడా తురుముకొని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ నేను పావు కేజీ అయితే రైస్ పౌడర్ తీసుకున్నాను. అందులోకి పల్లీలు, శనగపప్పు, నువ్వులు, కరివేపాకు, తురుముకున్న సోరకాయ, మిక్స్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి జీలకర్ర కూడా వేసుకున్నాను. అంత ఒకసారి కలుపుకున్న తర్వాత మనకు టేస్ట్కు తగినట్టు ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను కారం పొడి అయితే వాడతలేను. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి లెక్క అయితే పిసికి పక్కన పెట్టుకోవాలి. దీన్ని కనీసం ఒక 15 మినిట్స్ నాననివ్వాలి. నానిన తర్వాత మనము దోశ పెనమైనా సరే, లేదంటే ఏదైనా కడాయి పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఈ పిండి అనేది ప్రెస్ చేసుకొని మంచిగా స్ప్రెడ్ చేయాలి. పెనం మొత్తము చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని అందులో కూడా కొంచెం ఆయిల్ పోసుకుంటే ఈ విధంగా మన సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share, subscribe.